నమస్తే. ఇక ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో మార్చి 15వ తారీఖు అరెస్ట్ అయ్యి తీహార్ జైల్లో దాదాపుగా 168 రోజులు ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్ర ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితకు ఈరోజు సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేస్తా ఉంది.
కొన్ని షరతులతో కూడిన బెయిల్ మంజూరు చేసింది సుప్రీంకోర్టు. ఏంటంటే కేటీఆర్, హరీష్ రావు కూడా వెళ్ళారు, ఢిల్లీలోనే ఉన్నారు. ఇప్పుడు ఈడీ, సిబిఐ క్లియర్ కట్ గా ఇచ్చేసింది.
ఇక దేశం యావత్తు కూడా ఇప్పుడు ఢిల్లీ లిక్కర్ స్కామ్ కి సంబంధించి మరి కవితకు బెయిల్కు సంబంధించినటువంటి అంశాన్ని చూడటం మరి మనం చూస్తా ఉన్నాం. మరి ప్రధానంగా కవితకు బెయిల్ ఎందుకు వచ్చింది? బీఆర్ఎస్ వాళ్ళంతా కూడా బీజేపీలో విలీనం అయిపోతుంది బీఆర్ఎస్ పార్టీ అని చెప్పి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు మరి ఎద్దేవా చేసి ఆల్రెడీ ఓకే అయిపోయింది, విలీనం అయిపోయింది. నిన్నటి రోజున కూడా మనం చూసుకున్నట్టయితే కేటీఆర్, హరీష్ రావు ఎప్పుడు వెళ్ళినా కూడా వీళ్ళిద్దరే ఢిల్లీ వెళ్తా ఉంటారు.
ఢిల్లీ వెళ్ళారు,
కానీ ఈసారి దాదాపుగా వాళ్ళ పార్టీ ఎమ్మెల్యేలను 20 మంది ఎమ్మెల్యేలు తీసుకొని పోయారు.
పోయారు,
20 మంది ఎమ్మెల్యేలు తీసుకొని వెళ్తా ఉంటే మరి ఖచ్చితంగా కూడా ఇక అంతా అయిపోయింది. కవితకి బెయిల్ రావడం పక్కా, కానీ రేపే విలీనం అయిపోతుంది అన్నట్టు కూడా మాట్లాడిన వాళ్ళకి మరి ఈ రోజు ఏం సమాధానం చెప్పబోతా ఉన్నారు, వాళ్ళు ఏం మాట్లాడబోతా ఉన్నారు?
కడిగిన ముత్యంలా వచ్చారన్నారు బయటికి.
కేసీఆర్ చెప్పాడు, నా కూతురు ఎటువంటి తప్పు చేయలేదు, ఇదంతా కూడా మోడీ సృష్టి, ఢిల్లీ లిక్కర్ స్కామ్ ఏదైతే ఉందో మోడీ సృష్టించిందే, నా కూతురు కడిగిన ముత్యంలాగా వస్తుందని చెప్పి బయటికి చెప్పిండు.
సృష్టించింది,
మరి ఈ రోజు అదే సాధ్యమవుతుంది. కానీ మరి బీఆర్ఎస్ లో విలీనం చేయబోతా ఉన్నారా అనే అంశాన్ని మనం ఒకసారి చూసుకున్నట్టయితే క్లియర్ గా చెప్తా ఉన్నారు, మేము ఎటువంటి పార్టీలో కూడా విలీనం కావడం మాకు అవసరం లేదు, న్యాయంగా పోరాడినాం, ఇంకా ఎన్ని రోజులైనా సరే పోరాడే వాళ్ళం,
అవసరం లేదని తెలిపారు. ధర్మమా గెలుస్తుందని చెప్పారు. లాస్ట్ కి గెలిచారు,
ధర్మమే గెలుస్తుందని చెప్పిర్రు. ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళంతా రెండు ఒకటే అయిపోయినాయి అంటున్నారు, బీజేపీ వాళ్ళేమో మొత్తం కాంగ్రెస్ సపోర్ట్ ఇచ్చిందని చెప్పి వీళ్ళు చెప్తున్నారు.
సపోర్ట్ ఇచ్చిన వాళ్ళంట.
సో ఏది ఏమైనా కానీ రాజకీయాలన్నింటిని కూడా విషయాన్ని పక్కగా పెడితే మాత్రానికి క్లియర్ గా ఇలా ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితకు మాత్రం బెయిల్ వచ్చింది. షరతులతో కూడిన బెయిల్ ఇచ్చినా కూడా సరే ఎటువంటి ఆధారాలు లేవు. దాదాపుగా 168 రోజులు ఆమెను జైల్లో పెట్టినా కూడా కేవలం స్టేట్మెంట్లే తప్ప ఆధారాలు లేవు అని చెప్పి, ఓన్లీ స్టేట్మెంట్ తప్ప ఆధారాలు లేవు అని చెప్పి కూడా ఇలా కల్వకుంట్ల కవితకి మరి బెయిల్ ఇచ్చారు.
ఆధారాలు లేవు. కల్వకుంట్ల కవితకి షరతులతో బెయిల్ ఇచ్చారు. నెక్స్ట్ పాస్పోర్ట్లు అవన్నీ తీసుకున్నారంట, షరతులతో
ఓకే, పాస్పోర్ట్ తీసుకోవడం లేకపోతే ఒక 10 లక్షల రూపాయలు పూచి, ఇవన్నీ కామన్, ఇవన్నీ చిన్న చిన్న విషయాలే. కానీ చాలా పెద్దగా పరిగణించారు.
పరిగణించారు.
ఇది చిన్న కేసు అయినా సరే కావాలని చెప్పి కొండంత చూపించారు.
కొండంత చూపించారు.
దీంట్లో మరిగా బీజేపీ పెద్దల అస్త్రాలు ఉన్నాయి, కావాలని చెప్పేసి కల్వకుంట్ల కవితను ఇబ్బంది పెట్టిండ్రు. ఈ యొక్క కేసు, ఇట్లాంటి కేసులు ఎన్నో ఉన్నాయి.
ఎన్నో ఉన్నాయి
ఓ 15 రోజులకి, 20 రోజులకి లేదా ఒక నెల రోజులకి బెయిల్ వచ్చేటటువంటి విషయమైనా సరే కావాలని చెప్పి దీన్ని ప్రొలాంగ్ చేసిండ్రు, పొడిగించిండ్రు. ఈడీ సిబిఐని అడ్డు పెట్టుకొని మరి మమ్మల్ని ఇబ్బంది పెట్టేటటువంటి ప్రయత్నాలు చేశారని చెప్పి కూడా గతంలో కేటీఆర్, హరీష్ రావు, ఆ తర్వాత వీళ్ళంతా చెప్పుకొచ్చారు.
తెలుపు చెప్పుకోవచ్చు.
సో కానీ మరి ఈ రోజు మాత్రానికి ఎటువంటి డైరెక్ట్ సుప్రీంకోర్టు జడ్జే చెప్తున్నాడు, ఎటువంటి ఆధారాలు లేవు, మరి ఇక ఆమెకి ఖచ్చితంగా బెయిల్ ఇవ్వాల్సిందే అని చెప్పేసి క్లియర్ గా సుప్రీంకోర్టు జడ్జే ఎలా తీసుకొచ్చారు.
చెప్పేస్తున్నారు. అవును, ఆధారాలు లేవని, అనవసరంగా ఇరికించారు, ఇవ్వాల్సిందే తెలిపేశారు.
మరి ఇక రాజకీయాలు ఎట్లుండబోతా ఉన్నాయి? సైలెంట్ గా ఉన్నటువంటి కల్వకుంట్ల కవితని ఇవాళ వీళ్ళంతా కలిసి ఫేమస్ చేశారు, బాగా ఓ పెద్ద లీడర్ చేసేసారు ఆమెను.
సడన్ ఫేమస్ చేశారు, లీడర్ చేశారు. అవును,
ఈ కేసీఆర్ కంటే ఎక్కువ ఇప్పుడు కవిత గురించే ఎక్కువ మాట్లాడుకుంటారు, మొత్తం ట్రెండింగ్ అయిపోయింది.
కల్వకుంట్ల కవిత టాపిక్. అవును, ట్రెండింగ్ అయిపోయింది మొత్తం న్యూస్ అంతా
ఇప్పుడు దేశం యావత్తు కూడా ఇదే చూపిస్తా ఉన్నారు.
ఇవే చూపిస్తున్నారు. అవును,
ఒకసారి మనం రాజకీయాలు చూసుకుంటే జైలుకి వెళ్ళి వచ్చిన వాళ్ళు అప్పుడు అంతకు ముందు ఎంత అయితే లీడర్లు ఉన్నారో దానికి డబల్ త్రిబుల్ అయినట్టు మనం చూస్తా ఉన్నాం.
చూస్తా ఉన్నాం.
ఉదాహరణకి మనం ఎవరైనా సరే, మనం ఇప్పుడు ముఖ్యమంత్రి ఉన్న రేవంత్ రెడ్డి అయినా సరే, జగన్మోహన్ రెడ్డి అయినా సరే, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు అయినా సరే, వీళ్ళంతా కూడా జైలుకు పోయేస్తే ఆ సింపతి, ఆ తర్వాత ఇక అది వేరే ఉంటది, ఆ ప్రియారిటీ అదంతా కూడా వేరే ఉంటది.
జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు వేరే ఉంటుంది. అవును,
కాబట్టి ఇప్పుడు ప్రధానంగా కవితని మాత్రానికి వీళ్ళంతా కూడా ఎక్కువ ఫేమ్ చేశారని మాత్రం చెప్పుకోవచ్చు.
ట్రెండింగ్
ఈ కోర్టుకు సంబంధించి, ఢిల్లీ లిక్కర్ స్కామ్ కి సంబంధించి 10 రోజులు అయితే ఆమె కోర్టు ఆమె బెయిల్కి వస్తుంది కేసు. ఆడికెళ్ళి ఈడీ తర్వాత సిబిఐ దాఖలు చేస్తారు. ఈ కేసులో కీలకమైనటువంటి వ్యక్తి కవితనే. ఆమెకే ఒకవేళ మరి ఆమె బయటికి వెళ్ళింది అనుకోండి బెయిల్ మీద, సాక్ష్యాలన్నింటినీ కూడా తారుమారు చేసే అవకాశాలు ఉంటాయి.
వాళ్ళే చెప్పారు గతంలో, మళ్ళీ ఇప్పుడు ఏం లేదని చెప్తున్నారు.
వాళ్ళే చెప్పారు. మళ్ళా 15వ తారీఖు పొడిగించారు, 20వ తారీఖు పొడిగించారు.
లేకపోతే 30 రోజులు. అవును,
ఈ కవిత ముచ్చటే ఎక్కువ చేశారు.
ఎక్కువ చేశారు, హైలైట్ చేశారు,
ఇవాళ కవితను హైలైట్ చేశారు, కవితను హైలైట్ చేశారు. ఓ పక్క తెలంగాణ ఆడబిడ్డ అనుకుంటా ఇక వీళ్ళు కూడా సింపతి కోసం ప్రయత్నం చేస్తారు బీఆర్ఎస్ వాళ్ళు.
ప్రయత్నం చేశారు.
ఇది ఎక్కువ శాతం బీఆర్ఎస్ కి కలిసి వచ్చేటటువంటి అంశమే తప్ప కాంగ్రెస్ కి బీజేపీకి మాత్రానికి ఎటువంటి మరి ఉపయోగం లేనటువంటి విషయం ఇది.
లేదండి విషయం ఇది.
బీఆర్ఎస్ కి గ్రాఫ్ పెరుగుతుంది, కేసీఆర్ కి కేటీఆర్ కి ప్రత్యేకంగా ఇక ఆ కవితకి వీళ్ళకే ఇది చేసినట్టుంది.
హరీష్ కవితకి
కానీ రైట్, ఇక ఏది ఏమైనా కానీ 168 రోజులు ఢిల్లీ తీహార్ జైల్లో ఉన్నటువంటి మరి తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి, బీఆర్ఎస్ పార్టీ అధినేత, మరి బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ రాష్ట్ర ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితకు మాత్రానికి, కేసీఆర్ కూతురు కల్వకుంట్ల కవితకు మాత్రానికి ఈరోజు సుప్రీంకోర్టులో ఊరట కలిగింది. ఒక సంచలనమైనటువంటి తీర్పు. ఆమె తరపున న్యాయవాదులు కూడా గట్టిగానే ప్రయత్నం చేశారు, గట్టి ప్రయత్నాలు చేశారు.
ప్రయత్నం చేశారు.
బెయిల్ రావడం కోసం ఎన్ని ప్రయత్నాలు అయితే ఉంటాయో అన్ని ప్రయత్నాలు కూడా చేసి మరి ఈరోజు సాయంత్రమే జైలు నుంచి విడుదలవుతుంది.
సాయంత్రం విడుదల అయ్యే అవకాశం ఉంది,
మాక్సిమం ఇవాళ నైట్ వరకు కూడా తిరిగి హైదరాబాద్ కి చేరుకోబోతుందని కూడా మనకి మరి సమాచారం అందుతా ఉంది.
అందుతుంది.